ఈ రెండు థింక్ చేయాలి.
ఉమ్.
ఏం ఒబీస్గా ఉంటే ఏం ఏమవుతుంది? బాగుంటే బాగుంటుంది, లావుగా ఉంటే ఏం తప్పేం లేదు కదా. బట్ హెల్తీగా ఉండాలి.
అంతే కదా. హెల్తీగా ఉండడం అంటే ఏంటి చెప్పండి, ఒక నాలుగు కొలమానాలు.
నీ పనులు
How do I know if I'm healthy?
ఇది ఇప్పుడు two or three flights of stairs, three మీ ఏజ్లో త్రీ ఫ్లైట్స్ లేకుంటే ఫోర్ ఫ్లైట్స్, నేను కూడా ఫోర్ ఫ్లైట్స్ ఎక్కాలి.
మోకాళ్ళ నొప్పులు రాకూడదు, ఆయాసం రాకూడదు.
మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అది వదిలేసాను, అది డిఫరెంట్ సబ్జెక్ట్, మళ్ళీ దాని గురించి మళ్ళీ మాట్లాడతాం.
అవును అవును
ఆయాసం రాకూడదు. ఇంకోటి ఏమంటే మనం అందువల్ల ఎవ్రీ డే మనం ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఉంటే దేవుడిచ్చిన కాళ్ళు ఎందుకు ఏం చేస్తాయి?
అంతే కదా.
ఇప్పుడు తర్వాత వచ్చి మనం ఏమవుతుంది, మసిల్స్ వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మసిల్ టోనింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. Various things all can be done at home, ఏం పెద్ద కష్టం కాదు. అందువల్లే మనకు హఠ యోగా, యోగాసనాలు అని ఉండేది. మైండ్ను ఒకటి స్టెబిలైజ్ చేయాలి. స్ట్రెస్ స్ట్రెస్ వలన కూడా హార్మోన్సే కదా, అది that causes obesity.
అవును.
And all these social మీడియాది అవి కూడా స్ట్రెస్.
స్ట్రెస్.
ఏమంటే ఏం చేస్తాయని ఒకటిదాని తర్వాత ఇంకోటి చేసాను, మనకి లైక్స్ ఎన్ని డిస్లైక్స్ ఎన్ని వచ్చినాయని వాడు ఏదో అన్నాడు అనుకో, వీడికి ఇంకా డిప్రెషన్ లేకపోవడం.
<laughs>
See all this affect and cause the obesity.
అవును
Depression లేకపోతే ఏం చేస్తారు, ఎక్కువ తినేసేస్తారు.
అవును
సోషల్ మీడియా వచ్చింది. నెక్స్ట్ స్ట్రెస్, స్ట్రెస్ లెవెల్ నువ్వు వేరియస్ విధంగా తగ్గించచ్చు. మనకు ముందంతా ధ్యానము, ప్రార్థనలు, మార్నింగ్ కూర్చొని తెలిసి దేవుని దేవుణ్ణి దేవుణ్ణి తలుసుకోవడం అన్నారు.
అవునవును.
ఏ దేవుడు అయితే ఉండదు, it doesn't matter. ఓ దేవుడు ఉండాలా లేదా అది వదిలేసేయండి. Because I was an atheist for ten years చైల్డ్హుడ్లో. మళ్ళీ స్పిరిచువలిస్ట్ అయిపోయినా, meditation meditation forty eight years meditating. కాబట్టి అది వేరే. దేవుడు ఉండాడా లేదా వదిలేయండి, కానీ అట్లీస్ట్ ధ్యానం చేస్తామంటే మీ మనస్సు శాంతం.
నిర్మలంగా ఉంటుంది.
ఇప్పుడు కోవిడ్ పీరియడ్లో కూడా అది చెప్పడం మొదలు, అది ఎవరు మెడిటేట్ చేసినా వాడు అందరూ బాగా బతికినారండి. ఎందుకు? స్ట్రెస్లెస్ లెవెల్ తక్కువ.
అవును.
మీట్ తిన్న వాళ్ళంతా చచ్చినారు, ఎందుకంటే inflammation. Covid is inflammation, double whammy, meat మళ్ళీ dairy, all three triple whammy అయిపోయినాయి.
బా
కాబట్టి మనం ఆలోచించాలి ఫుడ్ వల్ల. First fundamental changes have to be created. ఎవరు? Education, government bodies. ఎందుకంటే గవర్నమెంట్ ఒక్క డెసిషన్ చేసింది అనుకో, say they banned whole country pesticides, మరిపోయి నువ్వు ఎట్లా వాడతావు?
అంతే కదా.
And then you have to efficiently promulgate that order. అది చేయాలి. వాడు మళ్ళీ వాడు చిల్లర తీసుకుని వదిలేసేస్తామంటే ఇంక మనం కష్టం, అదేం లేదు. Rules are there to be broken.
అవును అంతేగా,
<laughs> అదొకటి. తర్వాత మనం ఎడ్యుకేషన్, మనం కూడా చిన్నప్పటి నుంచి సక్సెస్ అంటే ఏంది అనేది చెప్పాలి. Success is if you are happy, that is success అని చెప్పాలి.
అంతే కదా.
ఇప్పుడు అందువల్లనే వరల్డ్ డబ్ల్యూహెచ్ఓలో ఏం చెప్తున్నారు, వెల్ బీయింగ్ అంటే వాడు చెప్పేది ఏమంటే మెంటల్ హెల్త్ బీయింగ్, అది ఇంపార్టెంట్. అది అందువల్లే నార్వే వాటికి వచ్చినాయి నెంబర్ వన్. ఏది happy place where to live అంటే నార్వే. మన ఇండియాది ఎక్కడ ఉంటుందో నూరు నూట యాభై మర్చిపోయినాను నేను చదివినాను.
అవునవును, కరెక్ట్.
ఎందుకంటే we are running what they were doing Americans in the past, we are behind them little bit అంతే. ఇప్పుడు వాళ్ళని ఓవర్టేక్ చేసేస్తాం ఈ స్పీడ్లో.
అదే
అన్నీ ఉండాలి కొంతవరకు, అన్నీ మోడరేషన్ చేయాల్సినప్పుడు చేయాలి, ఎంతవరకు రిలాక్స్ అయ్యాలి.
అదే
కాబట్టి మనం ఆ రిలేషన్షిప్, మంచి రిలేషన్షిప్ ఉండాలి అందరితో. పది మందితో కొట్లాడాల్సిన పనే లేదు, అవసరమే లేదు.
అంతే కదా.
ఈగో మోస్ట్ ఆఫ్ దెమ్ అవన్నీ తీసి పారేసేసి ఇవే
ఈగో చాలా షార్ప్ అయిపోయింది అందరిలో ఇప్పుడు.
ఇప్పుడు అవన్నీ చెప్పితే వాడు ఎడ్యుకేషన్ అవంతా, తర్వాత ఇవి కూడా ఏమి ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తాను, జాబ్స్ లేవు కాబట్టి they behave like that. కాబట్టి they have to look in a different way. అంతా మనం బాక్స్లోనే కాకుండా కొంచెం లైట్ వ్యూలో ఉండేసి out of the box assess చేయాలి. అది డైట్ అండ్ అవన్నీ ఇంపార్టెంట్. ఫిజికల్ స్పేసెస్కి క్రియేట్ చేయాలి, you have to have parks and things like that, అవన్నీ చేయాలి. ఇంకా వేరే చేయాలి. Then there comes a point when they need surgery. Some of them they need, there is no way.
But even in that I think మీరు చాలా రెవల్యూషనరీ సర్జరీ సర్జికల్ ప్రొసీజర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు సార్.
చేశాను అంటే because ఇంగ్లాండ్లో అప్పుడు సర్జరీ లేకుండా ఉండింది. అప్పుడు ఏం చేయాలనేసి, ఎందుకంటే అక్కడ ఒబిసిటీ స్టార్ట్ అయింది, అంతమంది ఓపెన్ సర్జరీ చేస్తుంటే ఫెయిల్ అయిపోయినాయి. కాబట్టి ఏం చేయాలనేటప్పుడు అప్పుడు ల్యాప్రోస్కోపీ వచ్చేసేసింది. నైంటీ నైంటీలో మేము ఇంగ్లాండ్లో స్టార్ట్ చేసాం. నైంటీ ఎయిట్కు we are presented with big volume of these big patients with obesity అనే కాకుండా ఈ diabetes, sleep apnea, asthma, psoriasis, joint pains అంత వాళ్ళకు. Therefore we have to start off, we have to learn ourselves.
అవును,
అట్లా స్టార్ట్ చేస్తాను. ఇన్నోవేట్ చేయాలి, కొన్ని పా పాత ఉన్నట్టు వాటిని మాడిఫై చేసుకోవాలి. దేఫోర్ అంతా ఇన్నోవేషనే కదా, కొంత మాడిఫై చేసుకుంటాం. ఆ మాడిఫైడ్ కూడా ఇన్నోవేషన్ ఒక విధంగా. కాబట్టి ఉన్న ఆపరేషన్స్ అంతా మనం మార్చుకుంటాం. ఏది ఎవరికి ఏది పనికి వస్తుంది అని చూసేసి మనిషికి కావాల్సినట్టు ఆపరేషన్స్ అవి ఎంత చేస్తాం.
రైట్.
ఇప్పుడు వెరీ బిగ్, ఇప్పుడు అందరికీ ఒకటే కదా. ఇప్పుడు నేను నేను ఒకసారి ఫండోప్లికేషన్ చేసినాం, ఎప్పుడు నైన్టీన్ నైంటీ ఎయిట్ ఒకసారి యాంటీ రీఫ్లెక్స్ ప్రొసీజర్.
ఏం సర్జరీ సార్ అది? అవునవును,
అది మేము నైన్టీన్ నైన్టీ నుంచి చేస్తూ ఉంటాం. ల్యాప్రో గర్డ్, మీరు గర్డ్ అంటారు, మేము గోడ్ అంటాం.
గర్డ్ గర్డ్ కోసం కదా సార్?
అది ఈ is American accent, British O because O E S O
అవును, అక్కడ ఎక్కడ ఇక్కడ బ్రిటిష్లో ఓ gastro gastro esophageal reflux disorder.
అది దానికి చేస్తే ఒకడు సడన్గా వచ్చేసి టూ వీక్స్ తర్వాత వాడు వచ్చి చెప్పినాడు, "Sir, you made my life to be reborn" అన్నాడు. ఏమిటంటే, "I can drink red wine" అన్నాడు. దేర్ఫోర్ వాడికి రెడ్ వైన్, ఇంకొకటి వేరేది. Therefore each person is different.
Sir, is wine good? మీరు అ- ప్రస్తావించాలని అడగబోతున్నాను.
<laughs>
ఎందుకంటే ఇప్పుడు దీని గురించి కూడా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ బిల్కుల్ నో ఆల్కహాల్ అని చెప్పేస్తారు. No alco any alcohol is bad అంటారు.
అది ఎందుకు చెప్తాను అంటే, నేను నో ఆల్కహాల్ మ్యాన్ కాబట్టి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు no meat, no alcohol, no dairy అనేవాడిని.
ఉమ్.
మీరు ఆల్కహాల్ గురించి అడుగుతారు. కానీ small amounts, they have everything. మనం స్మాల్ అమౌంట్లో ఉండమే. నాకు తెలిసిన వాళ్ళందరూ ఒక బాటిల్ తాగుతారు, రెండు బాటిల్ తాగుతారు.
అమ్మ బాబాయ్!
నా పేషెంట్స్ వచ్చి ఎంత తాగుతున్నావు అంటే, సార్ రోజు కొంచెం తాగుతున్నాం. ఎంత అంటే, ఒక bottle of wine sir.
అంటే
ప్లస్ ప్లస్ మళ్ళీ ఇంకా మళ్ళీ వస్తుంది rejoinder, two pegs of whisky, one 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 peg of brandy. ఇంకా ఏం తల్లి అంటావు, ఇంతే వాళ్ళకి.
తల్లియా తండ్రియా సార్?
అందరూ తల్లే తల్లే. తండ్రులు ఇంకా సరేలే, వాళ్ళు మన దగ్గర రారు, అయిపోయింటారు వాళ్ళు.
సో లేట్ విమెన్ డ్రింక్ అంతా.
ఉమెన్ క్వైట్ బిట్ అయిపోయింది. ఇప్పుడు మాత్రం నేను చెప్పాను, నీకు ఆల్కహాల్ తాగితే ఈ ఆపరేషన్ వద్దు, because you absorb that alcohol more and you get it gets absorbed in the brain quickly. అప్పుడు ఏమవుతావు? Inebriated, drunk and fall and behave inappropriately.
అవునవును కదా.
ఇప్పుడు ఇవన్నీ మాంసాలు అంటే మనం వాటి నుంచి తాగేదానికి లేదు, నిలిపేయాలా, తగ్గించుకోవాలి.
ఉమ్.
Anyway, after operation you you can't drink for three to six months.
అవును, అంతే కదా. సో ఇలాంటి అంటే మీరు అనేది రిఫ్లక్స్ రాకుండా చేసే సర్జరీలు మొదలుకొని ఎనీథింగ్ విత్ the gut ఏది చేసినా కూడా ఆబ్వియస్లీ అతి జాగ్రత్త వహించాలి ఆ తర్వాత.
ఎస్,
మామూలుగా కూడా ఇది వద్దంటున్నారు. ఇది అసలు ఈ లైఫ్ స్టైల్లో ఇవన్నీ వీటిని రా- రానివ్వద్దు, తీసేయాలి.
అవును, తీసేయాలి. ఇప్పుడు మితంగా తాగమంటే మితంగా ఎందుకు తాగుతాడు?
ఉమ్, అంతేగా.
బస్తాకు పోసేస్తాడు. అప్పుడు ఏమయ్యేది?
అంతే.
వాడు చచ్చేదే కాకుండా వాడి ఫ్యామిలీ అంతా పోతుంది. వాడు చేసే వర్క్ ప్లేస్ వాళ్ళు దెబ్బతింటారు. డ్రైవ్ చేస్తామంటే వాడు పది మందిని చం- చంపేస్తాడు.
అంతే కదా సార్. చాలా అంటే ఇప్పుడు we're actually in crisis ప్రపంచవ్యాప్తంగా. సో డాక్టర్ మన్నూర్ గారు, what do we ఇప్పుడు ఏం చే- ఏం తినాలి అని చెప్తే what would you like to tell our viewers ఇవాళ మా ప్రేక్షకులకి సుమన్ టీవీలో?
అబ్సల్యూట్. నార్మల్గా మామూలుగా తినండి. Whatever you have to see, simple, think about what cause less of a problem నీకు.
అన్నం, పప్పు.
ఇప్పుడు మిల్లెట్స్ అన్నాము, తగ్గించు. లేకుండా అంటే రైస్ కావాలంటే తగ్గించు, ఆర్ ఆల్టర్నేట్ డేస్ మిల్లెట్స్ తీసుకో. ఒకరోజు నచ్చితే పల్సెస్ అన్ని ఎన్నో రకాలు ఉన్నాయి, అవి ప్రోటీన్ ఇస్తుంది.
ఉమ్.
వెజిటబుల్స్ ఎక్కువ. Okay, you have to eat fish. అవన్నీ ఇంకా వాళ్ళని నేను నేను అందరికీ చెప్పలేను కదా, నువ్వు తినకూడదని. నేనేం డిక్టేటరా?
ఉమ్.
నేను ఇది మంచిదని చెప్తున్నాను. Okay, if you have to eat fish also eat meat.
అంతే కదా.
అంటే మీట్ తింటే మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్రెయిన్ ముదురుపోతుంది, అంత ఇవి యాక్టివ్గా ఉండవు, ఇనర్షియా వచ్చేస్తుంది. ఇవన్నీ గ్రాడ్యువల్గా you have to leave gradual. ఇప్పుడు ఎంతోమంది ఉండట, జోకోవిచ్ వాడు tennis player is a vegan. నేను తింటేనే నేను పని చేస్తానంటే తింటే వాడు వాడికంటే ఎవడు లేడు.
అంటే రుద్దేశారు సార్, కాల్షియం తగ్గిపోతుంది, అది తగ్గిపోతుంది, బీ ట్వెల్వ్ తగ్గిపోతుంది, ఎనర్జీ ప్రోటీన్ ఉండదు బాడీలో అని.
అంతే జోక్ జోక్
జోకే కదా అది. అదే
అంతే. వీళ్ళు జోక్, జోకోవిచ్ జోకోవిచ్ జోక్ చేస్తున్నారు, వా వీళ్ళు జోక్ చేస్తున్నారు.
అదే అదే జోకోవిచ్కి జోక్ చేశారు కదా.
వాడు ప్రైమ్ ఎగ్జాంపులే కదా.
అదే
Of course you may need supplements bit of this and that. ఎందుకంటే వెజిటేరియన్గా ఉండే వాళ్ళకు ఏది బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది, దానికి చూడాలి, దానికి ఏం చేయాలనేసి. Appear even if have deficiency can live అంటే నేను until until five years ago నాకు అసలు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండదని కూడా తెలియదు, విటమిన్ డి డెఫిషియన్సీ అని తెలియదు. But I was normal until somebody pull me into the Harley Street. వాడు బ్లడ్ టెస్ట్ చేయించింది తప్ప నాకేం I didn't find any difference. దాన్ని డిఫిషియన్సీని కరెక్ట్ చేసుకున్నాక నా I didn't find any difference.
అదే
I don't know whether it's good or bad, ugly, మనకు తినే తెలీదు. సరే అది వదిలేసేసి vegetable vegetables concentrate and don't eat late in the night. You need to have at least four to five hours without any food, minimum two hours, and do a bit of walking after food. అదే లైట్ ఫుడ్, లైట్ అదే కదా మనకు చెప్పేది.
కామన్గా చెప్తారు సార్ అందరు ఇప్పుడు నడవాలి.
Eat like an emperor breakfast, king like a king lunch, and like a pauper in the night అని. అంటే nothing. Therefore you can avoid night food general. అది అది ఫిలసాఫికల్ థాట్ ఉండాలి అందరికీ.
సో అదే
అప్పుడు స్ట్రెస్ లెవెల్ తగ్గుతాయి.
మిడ్ నైట్ బిర్యానీలు, ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేయడాలు, ఇవన్నీ తగ్గిస్తే కానీ మనకి పరిష్కారం ఉండదు.
<laughs>
So I give you very quick rapid fire sir, just ఇదా అదా మిమ్మల్ని చూస్ చేయమని అడుగుతాను.
Absolutely.
So rapid fire on food groups: tea, coffee, black coffee.
<laughs> Black coffee, black tea.
Okay. అలాగే vegan, vegetarian, omnivorous, pescatarian.
<laughs> Vegan best. Of course next is pescatarian.
Two meals, three meals, five meals.
Oh my God, one or two meals.
అంతే. తక్కువ తినడమే బెటర్ అంటున్నారు మీరు. And
కడుపులో వెళ్తూ ఉండాలి, వెళ్తున్నప్పుడు బాగుంటుంది. Right.
yoga, gym, brisk walking.
Yoga if you can, otherwise brisk walking like me. I only do brisk walking, I don't do exercise. ఆ జిమ్ములు అవన్నీ మన పడవు.
So finally sir, rice, wheat, millets.
<laughs> Millets of course it scores high.
Millets okay, అది మీరు Through out the inter interview చెప్పారు. Second will be wheat obviously, కొంచెం so slow ఏం లేదు.
No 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 difference, same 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 same.
wheat wheat rice రెండు ఒకటే, same same same.
మేము చపాతీలు తింటామండి రాత్రుల్లో, చపాతీలు అది రెండు ఒకటే.
మాకైతే చిన్నప్పుడు సార్ టిఫిన్ తింటే పాపం అని చూసేవారు. ఏంటి ఎనిమిది పది దోశలు లాగించినా కూడా, నాలుగు చపాతీలు ఐదు చపాతీలు లేదంటే ఒక ఎనిమిది దోశలు తిన్నా కూడా అయ్యో బిడ్డ తిన్నే అన్నం తినలేదని బెంగ పెట్టేసుకుంది మా అమ్మమ్మ.
అది అవును అవును.
అంటే ఆ వయసులో మీరు తినగలుగుతారు.
అట్లా ఉండేది.
నేను కూడా తింటామంటే పది దోశలు, ఇరవై ఇడ్లీలు.
అదే అదే
కానీ ఇప్పుడు తినలేము కదా మనం, అదే మెయింటైన్ చేస్తూ ఉంటారు.
అదే
అందువల్ల నేను చాలా ఎథ్లీ అథ్లీట్స్ మా పేషెంట్స్ నాకు వచ్చినారు, స్విమ్మర్స్, నేషనల్ స్విమ్మర్స్. ఏమంటే వాళ్ళు they are eating the same way what they used to do.
అదే
అప్పుడంటే వాడు క్యాలరీస్ చేస్తాం, మళ్ళీ లేటర్ లైఫ్లో చేయలేవు కదా.
అంతే.
You have to reduce.
And last but not the least, oil, butter, ghee.
Doesn't make any doesn't make any difference.
Neither doesn't make any difference, అంతా ఒకటే ఫ్యాట్.
ఆయిల్ వచ్చి అంటే కొంతగా oil small amounts, don't pour anything else. Ghee also okay, use it small amount.
ఎవరో nutritionist చెప్పారు సార్, మనిషికి నెలకి అరకిలో అట.
It has
ఇళ్లలో సార్ ఐదు కిలోలు పది కిలోలు ఊరికే అయిపోతాయి ముగ్గురు నలుగురు మనుషులకే. సో ఒక నాలుగైదు వంతులు అంటే ఎవరు రెండుసార్లు అప్పడాలు వేయిస్తే అయిపోతుంది అది సార్. సో అది
అవన్నీ చేయకూడదు, ఎందుకంటే that more important is ఆ ఆయిల్ వచ్చి రిపీటెడ్ బాయిలింగ్ కదా, ఆ రిపీటెడ్ బాయిలింగ్ డ్యామేజ్ అవుతుంది, that becomes carcinogenic.
అవునవును, ట్రాన్స్ ఫ్యాట్స్ అదే అదే.
అది అవన్నీ వదిలేయాలి.
సో బండిలో బజ్జీలు actually practically you should give up, because బండిలో బజ్జీలు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అవే ఆయిల్ వాడతారు మళ్ళీ మళ్ళీ.
I can't say, అదంతే తెలిసిందే కదా, బాగుండదు రుచిగా ఉండదని తింటా ఉంటాడు వాడు.
సో
టాంగాలోను బండిలోను పెట్టి చేస్తా ఉంటే అబ్బా భలే ఉన్నాయి ఇక్కడ అని తింటారు.
అంతే కదా సార్.
ఎప్పుడో ఒకసారి తింటే doesn't matter, but not every day. అది
మెసేజ్ చాలా క్లియర్గా చెప్పారు సార్. కార్బ్స్ కట్ చేసేయాలి, హై ఫైబర్ ఫుడ్స్ని ప్రవేశపెట్టాలి, వీలైతే వీగన్గా మారాలి, కాఫీ టీని లిమిట్ చేసేసి black or black tea, black coffee or black tea
అది but before ten P ten A M coffee.
before ten A M night.
After that they have we have lot of studies anyway. Ten A M దాటకూడదు.
పొద్దున
మళ్ళీ తాగినామంటే it affects the sleep and everything.
మీరు మధ్యాహ్నం కాఫీ తాగాలి కదా సార్. ఒక మంచి మంచి హోటల్కి వెళ్ళి ఒక మంచి బటర్ మసాలా దోశ తిని కాఫీ తాగాలని అందరికీ ఉంటుంది సార్.
అది తాగకూడదు.
తాగకూడదు, it's not not at all అంటారు.
even అసలు మనం అన్నంతో పాటు కాఫీ తాగేవాళ్ళం కాదు ఎప్పుడు.
అవును అవును
అది ఇంగ్లీష్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు, నిద్రపోకుండా ఉండేది.
అవును.
నిద్ర వస్తే ఒక ఐదు నిమిషాలు నాపే ఏమవుతుంది,
సో ఆనందంగా పడుకోవడం ఒక ఐదు నిమిషాలు, in fact it settles the body కదా.
that's better. Why you want take it off?
అదే
చేస్తాను, రికవర్ అవుతుంది, న్యాచురల్ రికవరీ. మనం always we have to see what is natural and then don't go for the unnatural ones. అప్పటికీ జరుగుతాయంటే వస్తాయి జబ్బులు, ఎందుకు రావు? జబ్బులు రావు అని కదా. ఇప్పుడు అట్లే డయాబెటీస్ కానీ ఒబిసిటీ కానీ వస్తాయి, కొంత జీన్స్ ఎక్కువ ఉన్నాయి. ఎన్వైరన్మెంట్ ఫ్యాక్టర్ మర్చిపోయినాం. కార్లు ఇవంతా carbon monoxide, carbon dioxide particles ఏమైనా బ్రీత్ చేస్తాం కదా, అవన్నీ ఎఫెక్ట్ చేస్తాయి.
అవును
And there are so many chemicals they cause problems అని, అది కూడా ఒబిసిటీ అని చెప్పేసేసారు అండ్ డయాబెటీస్
అదే అవును. Endocrine system is all disrupted always. So but మన పరిధిలో ఉన్న విషయాలు మాత్రం మనం చూసుకోవాలి, చాలా జాగ్రత్త పడాలి అంటున్నారు.
అంతవరకు అట్లీస్ట్.
డయాబెసిటీ బారిన పడకుండా చూసుకోమంటున్నారు sir.
అది
Okay, so doctor Keshava Reddy గారు, Sitting is new smoking అని ఒక స్టడీ వచ్చింది. సో అంటే ఒక నాలుగు గంటలు కూర్చుంటే ఒక సిగరెట్ స్మోక్ చేసినట్టు ఇట్లాంటివన్నీ. వాటి సంగతి తెలియదు కానీ IT crowd అందరూ వాళ్ళకి సెడెంటరీ జాబ్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఎక్క- ఎక్కడ టైం దొరుకుతుంది? How do they control this?
They have to. ఇప్పుడు అందువల్ల ఇప్పుడు ఏం చేసేస్తానంటే హాఫ్ అన్ అవర్ పైన కూర్చోకూడదు. As you get older, even youngsters కూడా వన్ అవర్ కంటే కూర్చోకూడదు, లేసేయాలి నిలబడి. అందువల్ల కంప్యూటర్స్ నిలబడి చేసేట్టుగా చేసినారు. కూర్చోవడము రైజ్ అవుతుంది. వాక్ ఏమున్నది, కాఫీ ఏమన్నా నీళ్లు తాగినట్టు అట్లా పోయినట్టు పోయేది, ఒకసారి టాయిలెట్ యూజ్ చేసినట్టు. Just two minutes you can walk around. All this contributes your watch. తర్వాత వాళ్ళు ఫుడ్ ఏం చేస్తారో తెలుసు కదా, కంప్యూటర్ పెట్టుంటాడు, తింటానే ఉంటాడు, చూస్తూ ఉంటాడు. He's concentrate on this chocolate, biscuits. నాకు తెలిసిన ఒక అతను డయాబెటిక్ అయిపోయినాడు, young fellow, because he's eating only chocolates. ఎందుకంటే టైం వేస్ట్ కదా. దట్ ఇంగ్లాండ్లో నాకు చాలామంది పేషెంట్స్ వచ్చినారు. ఎవరు కంప్యూటర్ స్పెషల్. నేనంటే ఐటీనా రైట్. నేను ఇండియన్స్ని చూస్తానే అక్కడ ఇంగ్లాండ్లో ఐటీనా అని అడిగేది. ఒబిసిటీ పేషెంట్ వచ్చినాడంటే ఎస్ అంటే ఎంత తెలుసు అంటే తెలుసు కదా మీరు చేసే పని ఏమి, sedentary, total sedentary lifestyle and the type of food you eat, pizza ఏది ఈజీ యాక్సెస్ వాటిని తింటారు. అవన్నీ డ్యామేజింగ్ టు your.
అదే.
ఇప్పుడు హైదరాబాద్లో కూడా చాలా పర్సంటేజ్ ఉండదంట, ఎవరు చెప్పారు చాలా seventy to eighty percent obesity ఉండదంట.
అవును, చాలా ఎక్కువ హైదరాబాద్లో చాలా ఎక్కువ అయిపోయింది సార్.
ఇప్పుడు
అవును.
వీళ్ళకు ఎక్కువ డయాబెటీస్ కూడా ఉంటుంది. ఎందుకంటే obesity and diabetes go hand in glove. వీళ్ళకి ఇంకా ఎక్కువ, ఎందుకంటే వీళ్ళ టైప్ ఆఫ్ ఫుడ్ కూడా ఇంకా very bad.
సో
They have to change
కంప్లీట్గా కదా, అంతే కదా సార్. అవేర్నెస్ మీరు అన్నట్టు ఈజీలీ యాక్సెసిబుల్ ఫుడ్ మనకు అందులో తెప్పించుకున్నప్పుడు కూడా హైజీన్ కూడా చూసుకోవాలి.
ఫుడ్.
అసలు మాట్లాడలేదు వాళ్ళు, కానీ hygiene was also very big. ఎక్కడి నుంచి వస్తుంది, ఏ ఏ- ఎక్కడ వండుతున్నారు హైదరాబాద్లో సార్? మీకు చూస్తే ఎన్ని రెస్టారెంట్స్ మీద దాడులు జరిగాయి, రైడ్స్ జరిగి, ఫుడ్ ఇన్స్పెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి they were appalled to see అసలు చెత్తకుండీలు ఓపెన్గా పెట్టేయడం, kind of breeding ground for bacteria.
ఇప్పుడు అందరు ప్రపంచంలో అంతా తెలుస్తుంది ఏమంటే home food
Is the best.
అది ఇంపార్టెంట్ అనేసి. హోమ్ ఫుడ్ ఉంటే మీరు ఏం చేస్తారు, మనసు మంచి పెడతారు, దాన్ని ధ్యానం చేస్తారు, దానికి అన్నీ both ways it works.
అదే కదా.
ఫిలసాఫికల్ థాట్ ఉండదు, తర్వాత వాడు బాగుండాలని కాబట్టి అట్ట కోరిక.
అవును
ఆ షాప్ వాడికి ఏముండదు, డబ్బు ఎక్కువ రావాలి నాకు నేను వాని కోరిక, ఆ కోరిక లేదు. తర్వాత మంచి ఫుడ్ తయారు చేస్తారు, ఆ ఫుడ్స్ మనం కన్జ్యూమ్ చేస్తే బాగుంటుంది. దేర్ఫోర్ అది మార్చాలి. కాబట్టి చిన్న పిల్లోడి నుంచి నేర్పించేయాలి వంట.
అవును
అది వీళ్ళకు IT వాళ్ళకందరికీ నేర్పించాల్సింది ఏమంటే ఈ ఫుడ్ తినొద్దండి, టైం ప్రకారం తినండి. Even if it's ten minutes, okay five minutes తినండి, ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకోండి, స్మాల్ అమౌంట్.
అవును
అది breaks are important.
Doctor Manur, so ఎన్రిచింగ్ వాళ్ళ వాటి కాన్వర్జేషన్ మా అందరికీ. బేసిక్స్ మీరు మరొకసారి మాకు గుర్తు చేసి, ఇంత అపారమైన మేము కొత్త కొత్త కాన్సెప్ట్లు వచ్చేసి ఉంటాయి అనుకుంటే, మీరు ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ సౌండ్ ఫౌండేషన్కి సంబంధించిన విషయాలు మళ్ళీ నొక్కి వక్కాణించి చెప్పినందుకు మీకు ధన్యవాదాలు for your valuable time.
అది correct. Thank you very much.
Thank you so much sir.
Thank you, thank you.
నమస్కారం.
నమస్తే.